అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్‌కి అయితే వచ్చామండి. ఈ రోజు చాలా చాలా స్పెషల్ వీడియో అని చెప్పుకోవచ్చండి శ్రీ దేవాంగ సిల్క్స్‌లో. ఎందుకంటే సమ్మర్ వచ్చేస్తుంది. అందరూ కూడా cotton sarees కోసం చూస్తూ ఉంటారు. మనం ఏంటంటే శ్రీ దేవాంగ సిల్క్స్ వాళ్ళు స్పెషల్‌గా ప్రింట్ చేయించుకున్న sarees అండి. రాజ్‌కోట్‌లో మనకి కాటన్‌లో స్పెషల్‌గా ప్రింట్ చేయించుకున్న sarees ఇవన్నీ కూడా. ఇవి మీకు ఈ శ్రీ దేవాంగ సిల్క్స్‌లో తప్ప ఇంకెక్కడా కూడా దొరకవండి. మీరు మార్కెట్‌లో ఎక్కడా కూడా చూసినా కూడా మీకు ఈ ప్రింట్స్‌లో అండ్ ఈ ప్రైస్‌లో అయితే sarees దొరకవు. ఇవన్నీ కూడా జస్ట్ 450 రూపీస్ అండి. ఇందులో కూడా చాలా కలర్స్ వచ్చినాయి చూడండి. 4 కలర్స్ వచ్చినాయి. ఇలాగే చాలా కలెక్షన్స్ అండి. ఇదిగోండి. ఈరోజు ఇదంతా కూడా cotton sarees. ఇవన్నీ కూడా జస్ట్ 450 రూపీస్ అండి. బట్ ఏంటంటే బ్లౌజెస్ రావండి దీంట్లో. జస్ట్ శారీ వస్తుంది. శారీ వచ్చేసి మనకి 450 పడుతుంది. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా మనకి 450. ఈ స్పెషల్‌గా శ్రీ దేవాంగ సిల్క్స్ వాళ్ళు ప్రింట్ చేయించుకున్న, రాజ్‌కోట్‌లో ప్రింట్ చేయించుకున్న sarees అండి. సమ్మర్‌కి వచ్చేస్తుంది కదా! సో, అందరూ కూడా cotton sarees కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇవైతే స్పెషల్ sarees అని చెప్పుకోవచ్చు. సో, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎనీ 5 sarees పర్చేస్ చేసుకుంటే మనకి మళ్ళీ 10% డిస్కౌంట్ వస్తున్నది. sarees అయితే చాలా బాగున్నాయి. ఇగోండి చూడండి. ఇవి వచ్చేసి వైట్‌లో ప్రింట్ అయినాయండి sarees అన్నీ కూడా. మనకి హాఫ్ బాయిల్, ఫుల్ బాయిల్‌లో ఎలాంటి sarees అయితే వస్తాయో సేమ్ అలాంటి ప్రింట్స్‌లో వచ్చినాయి చూడండి ఇది. చాలా బాగున్నాయండి sarees. సో, వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే లేదు షాప్‌ని విజిట్ చేస్తే ఇవే కాకుండా ఇంకా నంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి కాబట్టి తప్పకుండా షాప్‌ని అయితే విజిట్ చేయండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. Summer special sarees.
Cotton 100 count.
Okay.
Light waiting, light weight.
అందరూ waiting. Light weight.
ధర తక్కువ, అందం ఎక్కువ, క్వాలిటీ ఎక్కువ. 450 రూపాయలు మాత్రమే. Only 5.5 without blouse sari. ఇదిగోండి. చిన్న ప్రింట్లు చాలా చక్కగా వస్తాయి. ఇదిగోండి. ఓన్లీ 450.
ఇది మార్కెట్లో మరి దొరకవు.
ఎక్కడ ఎక్కడ దొరకదు. మనం ఓన్గా రాజ్కోట్లో మనం ప్రింట్ చేయిస్తున్నానండి.
ఓకే.
అక్కడ కార్ఖానాలో మన ఓన్ ప్రింటింగ్. మంచి కాటన్. 450 అండి ఓన్లీ. అంటే ఇవన్నీ మనం ఓపెన్ చేయలేం కాబట్టి డిజైన్ టు డిజైన్ కలర్ ఇలాగ వేసేస్తుంటాండి. ఇది ఒక డిజైన్.
బ్లౌజులు లేవు కాబట్టి ఇప్పుడే చూసేది ఏమి ఉండదు.
బ్లౌజ్ లేదు కాబట్టి ఇదిగోండి ఇట్లాగా.
బాగున్నాయండి కలర్స్.
450.
చాలా బాగున్నాయి.
ఓన్లీ 450. ఇదిగోండి. 450. చూడండి ఎంత అందంగా ఉన్నాయి డిజైన్స్. క్లియర్గా ఉంటుంది, క్లారిటీగా ఉంటుంది డిజైను. 450 ఓన్లీ.
ప్రతి దాంట్లోనూ 4 కలర్స్ వస్తున్నాయి కదండీ!
5.
మీరు స్క్రీన్ షాట్ తీసుకొని టిక్ మార్క్ పెట్టి పంపించండి. మీకు ఏదన్నా నచ్చితే కనుక.
వెంటనే మనం
ఇది
ఓన్లీ 450. చూడండి ఎంత అందంగా ఉందో చూడండి డిజైన్స్.
బాగున్నాయండి.
ఇద్దరు ఏ డిజైన్ బాగోలేదు చెప్పండి.
చెప్పడానికి రాదులేండి.
450 బాగుంది. సో only 450, only 40.
Number of designs.
Number of
ఈ ఫోర్ ఒక డిజైన్, ఈ ఫోర్ ఒక డిజైన్, ఈ ఒక డిజైన్.
450. చూడండి బార్డర్ కూడా చిన్న బార్డర్.
కాదు కాదు, ఏంటంటే ఈ డిజైన్స్ బయట ఎక్కడ దొరకవు.
దొరకవండి.
మంచి డిజైన్స్ లో ఉన్నాయి.
అవునండి.
పైగా 450 రూపాయలు.
అవునండి. 450.
బాగుంది డిజైన్ కూడా. ఇది కనిపించేది పళ్ళు.
సరే అండి.
సో స్పెషల్ గా చూడడానికి ఏమి ఉండదు.
ఇది శారీ, ఇది శారీ, ఇది పళ్ళు.
ఓ.
ఓన్లీ 450. చాలా బాగుంటుంది మెటీరియల్, చాలా చాలా బాగుంటుంది. ఇవ్వండి ఓన్లీ 450. చూడండి.
శారీ అంతా ఇలా వస్తుంది.
అది చిన్న ఇది పళ్ళు, చిన్న డాట్.
పళ్ళు.
బట్ 450 అటెంప్ట్ వచ్చింది. 450. ఇవన్నీ కూడా 450, ఓన్లీ 450. మళ్ళీ 5 sarees అబౌవ్ 10%
10% డిస్కౌంట్. 355 రూపాయలకే వచ్చేస్తుంది.
అవునండి. మళ్ళీ అమ్ముకునే వాళ్ళకి రేటు బండిల్ టు బండిల్ తీసుకుంటే వాళ్ళకి స్పెషల్ రేట్.
రేట్ ఉంటుంది. ఓ.
అదే.
మంచి కలర్ కాంబినేషన్.
450. అన్నీ కూడా 450. 450, 450. డిజైన్స్ అన్నీ కూడా ఏ కావాలో వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి తెచ్చుకుంటే
355 రూపాయలకి వస్తుందండి. ఎవరన్నా గనక 5 sarees, ఇదే శారీ కాదండి, మీరు షాప్లో ఎనీ 5 sarees పర్చేస్ చేసుకోవచ్చు.
450.
ఎక్సెప్ట్ పట్టు sarees అండి. పట్టు sarees కాకుండా ఏ sarees పర్చేస్ చేసుకున్నా కూడా 10% డిస్కౌంట్ వస్తుందండి. మీ షిబోరి వచ్చినట్టు కూడా బాగుందండి, చాలా బాగుంది.
450, 450.
పోచంపల్లి డిజైన్స్లో వచ్చినాయి.
Hyderabad beauty మీకు అన్నీ కూడా 450. చూడండి లహరియా లెండియా డిజైన్.
ఓ బాగుందండి.
450.
కూడా.
కూడా 450.
కూడా చాలా బాగుంది.
నేను 450. 450. అన్నీ కూడా 450.
అన్నిట్లోనూ 4 4 colours, 5 5 colours అలా వస్తున్నాయి. Most of the sarees 4 colours ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. అండ్ ఇంకోటి ఏంటంటే sarees అనేవి చాలా ఫాస్ట్‌గా సోల్డ్ అవుట్ అయిపోతాయండి. అందులోనూ సమ్మర్ వస్తుంది కాబట్టి అందరూ కూడా cotton sarees ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇవి కూడా చాలా ఫాస్ట్ సేలింగ్స్ ఉంటాయి. సో వీలైనంత తొందరగా అయితే మీరు పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి.
450. ఎన్ని designs, number of design.
Number of design. ఇది పళ్ళు, ఇది శారీ.
సార్.
శారీ, ఇది పళ్ళు.
పళ్ళు. వైట్లో కూడా
మంచి డిజైన్స్ ఉన్నాయి వైట్లో కూడా.
450. ఇది కూడా 4.
ఎవరన్నా రీసెల్లర్స్ ఉంటే వాళ్ళకు ఒక మంచి ఆపర్చునిటీ అండి. ఇప్పటి నుంచి సారు మీకు వేరే రేట్ ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. ఎందుకంటే రీటైల్ కస్టమర్స్‌కిను రీసెల్లర్స్‌కి ఒకటే ప్రైస్ ఉంటే కొంచెం ఇబ్బంది అవుతుందనేసి రీసెల్లర్స్ అనే వాళ్ళకి ఇంకా ప్రైసింగ్ అనేది తక్కువ చేయదలుచుకున్నారు సారు. సో ఎవరికన్నా కావాలంటే కనుక షాప్‌ని విజిట్ చేయండి. మీకు కావాల్సినవి పర్చేస్ చేసుకోండి. ఇక్కడ ఎంత బాగుంది అంటున్నా. మనకి మల్మల్ కాటన్ అవి ఉంటాయి చూడండి.
అవునండి. అవును.
వాటిల్లో డిజైన్స్ కూడా వీటిల్లో దొరుకుతున్నాయి. బాగున్నాయి. ఈ ప్రైస్‌కి అయితే ఎక్కడ దొరకవండి ఈ ప్రైస్, ఈ ప్రింట్స్ కూడాని.
అవునండి. ప్రింట్ దొరకదు, క్లాత్ దొరకదు.
క్లాత్ దొరకదు.
ఇదిగో.
ఇది ఎంత బాగుందండి అసలు.
ఇదిగో ఫ్యాబ్రిక్.
చాలా బాగుంది.
చూడండి, ఏ డిజైన్ అన్ని డిజైన్స్ బాగుంటాయి. అన్నీ కూడా 450. 450.
డిజైన్ చూడండి ఎంత బాగుంది.
చాలా చెప్పక్కర్లేదు ఇంకా.
ఇక 450.
కాటన్ లవర్స్‌కి పండగే ఇగ.
ఇదిగోండి 450.
ఏమొస్తుందండి? మామూలు పాలిస్టర్ చీర కూడా రావట్లేదా?
ఇంత మంచి క్వాలిటీ మళ్ళీ.
అదే అంటున్నా నేను. పాలిస్టర్ చీర కూడా ఈ ప్రైస్‌కి రావట్లే. ఇంత మంచి క్వాలిటీ ఇస్తున్నాం మనం.
450. 450. ఎంత బాగుంది డిజైన్ చూడండి మాధవి.
షిబోరిలో వచ్చింది. చాలా బాగుంది.
450. 50.
నిదానం చేయండి.
450. 450. 450. 450. 450. Super designs. అన్నీ కూడా మంచి మంచి డిజైన్స్.
మంచి డిజైన్స్.
450.
చూస్తున్నారు కదండీ! మేము వేసేటప్పుడే మీరైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే సార్ దగ్గర ఉన్న sarees అన్నీ పంపిస్తారు. బట్ ఏంటంటే ఒక 2 డేస్ లోపలే sarees సోల్డ్ ఔట్ అయిపోతాయి కాబట్టి మనం కొంచెం తొందరగా అయితే పర్చేస్ చేసుకుందాం. ఎందుకంటే చాలా ఫాస్ట్ సేలింగ్స్ ఉంటాయి శ్రీ దేవాంగ సిల్క్స్‌లో.
450.
మనం వీడియో చూసి రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం అంటే మాత్రం sarees అయిపోతాయండి. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఎక్కువ శారీసే పర్చేస్ చేసుకొని వెళ్తున్నారు. అండ్ రీసెల్లర్స్ అనేవాళ్ళైతే మన శ్రీ దేవాంగ సిల్క్స్‌లో చాలా పర్చేస్ చేసుకుంటున్నారు.
450.
ఓకే. రీసెల్లర్స్ వస్తే దగ్గర దగ్గర మన దగ్గర sarees బల్క్‌లో తీసుకెళ్ళిపోతారు కాబట్టి కొంచెం తక్కువ అయితే sarees మిగిలిపోతూ ఉంటాయి. సో, ఒకవేళ నీ వీడియో చూసిన తర్వాత ఎవరికైనా నచ్చితే ఫాస్ట్‌గా అయితే పర్చేస్ చేసుకోండి.
అందంగా ఉంది డిజైన్. 450. చక్కగా ఉంది. 550.
చాలా బాగున్నాయి పిల్లలు.
మేము వచ్చాము కస్టమర్ మీకు వెళ్ళి ఆల్రెడీ పెట్టేసేసి.
మీ దగ్గర మా ఫ్రెండ్స్ వీడియోలు చూసి ఒకటే గోల తీసుకెళ్ళమని.
చూడండి ఎంత బాగుంది, సూపర్ ఉంది.
వాళ్ళకి పాపం వీలవ్వట్లే. నాకు వీలవ్వట్లేదు తీసుకురావడానికి. మీరు చూసారు కదండీ, cotton sarees 450 అంటే జస్ట్ 450కి ఈ sarees అన్నీ ఉన్నాయి. ఇవి మీరు బయట ఎక్కడ చూసినా కూడా మీకు ఈ ప్రింట్స్ దొరకవు. ఈ ప్రైస్‌కి దొరకవండి. మంచి మంచి sarees ఉన్నాయి. ఇవన్నీ కూడా మామూలుగా ఏంటంటే వీళ్ళు కావాలని ప్రింట్ చేయించుకున్నారండి రాజ్‌కోట్‌లో. సో, స్పెషల్‌గా శ్రీ దేవాంగ సిల్క్స్ వాళ్ళు ప్రింట్ చేయించుకున్న sarees కావాలని. ఎందుకంటే సార్‌కి 40 ఇయర్స్ అనుభవం ఉందండి. ఈ sarees సార్ బిజినెస్ చేసేటప్పుడు 40 ఇయర్స్ బ్యాక్ 63 రూపీస్‌కి అమ్మానంటండి ఇవి. ఇప్పుడు 450కి సేల్ చేస్తున్నారు. బట్ బయటైతే మీకు ఈ ప్రైస్‌కి ఇప్పుడు కూడా దొరకవండి. ఇది సార్ దగ్గర కాబట్టి మనకి ప్రైస్‌కి దొరుకుతున్నాయి. ఎవరికన్నా నచ్చితే కనుక ఒకవేళ రీటైల్‌గా తీసుకునే వాళ్ళైతే వెంటనే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే 2-3 డేస్‌లో sarees అన్నీ సోల్డ్ ఔట్ అయిపోతాయి కాబట్టి మేము ప్రతి వీడియోలో చెప్తూ ఉంటామండి. చాలామంది 2-3 డేస్ తర్వాత వచ్చేసి sarees లేవంటున్నారండి. అంటే చాలా ఫాస్ట్ సేలింగ్స్ ఉంటాయి. సో, వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. రీసెల్లర్స్‌కి ఇది ఒక మంచి అద్భుత అవకాశము. ఎవరికైనా కావాలంటే కనుక మీకు వేరే ప్రైస్ ఉంటుందండి. ఖచ్చితంగా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank.